ఏమైనాయి సార్ ముఖ్యమంత్రి గారు, ఏమైనాయి? మహిళలకు ఇస్తాన్న 2500 ఎటుపోయినాయి? వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఎక్కడ పోయింది? వృద్ధులకు, మహిళలకు, ఒంటరి వితంతువులకు, ఒంటరి మహిళకు ఇస్తానటువంటి 4,000 రూపాయలు ఎక్కడ పోయినాయి? ఇవన్నీ పక్కకు పెట్టి ఏ ఏ కార్యక్రమాల గురించి మాట్లాడతారు తప్పితే మీరు ఇస్తున్న హామీ ఏమైంది సార్? ఇప్పుడు ఇస్తారా ఇయ్యరా? ఆ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు వికలాంగులంతా రోడ్ల మీదకి వచ్చి మాకు పెంచండి, మీరు ఇస్తారన్నటువంటి హామీ మాకు ఇవ్వండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి దానిపైన మీరు ఏమో చేస్తా ఉన్నారో ఆలోచించుకోవాలి. ఇంకోటి, వాళ్ళు వికలాంగులు ఏమడుగుతున్నారంటే మాకు చట్టసభలలో, మాకు స్థానిక సంస్థల ఎలక్షన్లలో మాకు 5% రిజర్వేషన్ ఇవ్వండి, దానికి సంబంధించినటువంటి ఒక ఆలోచన చేయండి అని చెప్పేసి వాళ్ళు తిరగని నాయకుని, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని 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 నాయకులను కలుస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని కలుస్తా ఉన్నారు, మంత్రులను కలుస్తా ఉన్నారు, వాళ్ళు సభలు పెట్టుకుంటా ఉన్నారు, సమావేశాలు పెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళ పైన మీ ఆలోచన వద్దా సార్? వాళ్ళంటే మీకు చిన్న చూపు అవుతా ఉన్నదా? వాళ్ళు అడిగేటువంటి 5% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఇవ్వాలి కదా, 5% రిజర్వేషన్ అడుగుతా ఉన్నారు. వాళ్ళకు ఆల్రెడీ రాజ్యాంగం ప్రకారంగా వాళ్ళకు హక్కు ఉన్నది. 5% రిజర్వేషన్ వాళ్ళకు ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. కానీ ఎందుకు విస్మరిస్తా ఉన్నారు? మీరు ఆలోచించాలి. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఒక మాట అన్నాడు, ఆ మాట ప్రకారంగా వాళ్లకు పెన్షన్ పెంచిండు. కానీ మీరు వచ్చేసి 22 నెలలైనా కూడా ఈ రోజు పెన్షన్ పెంచకపోవడానికి మతలబేందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఏంటి వాళ్ళు బలహీనులు కదా, వాళ్ళు ఎంత దూరం పోలేరు కదా, ఏం కాదు కదా అని ఒక ఉద్దేశంతో మీరు ఉన్నారని చెప్పేసి అనిపిస్తా ఉన్నది. ఖచ్చితంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఖచ్చితంగా ఆ పెన్షన్ పెంచాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఏం సార్ యూరియా కష్టాలు చూసిందా? ఈ రోజు తెల్లవారుజామునకే మొదలే ఊళ్ళల్లో వచ్చి లైన్లు కడతా ఉన్నారు. మరి యూరియా ఇప్పుడు అందరికీ అందియకపోతే తర్వాత వచ్చిన ఉపయోగం ఏమున్నది? పంటంతా దెబ్బతిన్న తర్వాత మీరు యూరియా ఇచ్చే ఉపయోగం ఏమున్నది? సకాలంలో అందియాలి కదా. రైతుల పక్షాన మీరు ఏం చేస్తానంటూ, అది కాకుండా ఈ మీరేదో ప్రతిపక్షాలు వాళ్ళు తిన్నారా వీళ్ళు తిన్నారా ఈ మొత్తుకుంటారు తప్పితే నిజంగా ప్రజల పక్షాన ఆలోచించినట్టు అనిపిస్తుందా? వాళ్ళపైన దృష్టి, యూరియా కష్టాలను పోగొట్టడానికి ఇక సాధ్యపడతలేదని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఏం సార్ యూరియా కష్టాలు? యూరియా లేకుండా పంట పండనటువంటి అవసరం. ప్రతి పంటకు నత్రజని, భాస్వరం, పొటాష్ అవసరం. ఖచ్చితంగా నత్రజని అయితే 100% అవసరం. నత్రజని అందియక పంట డెవలప్మెంట్ కాక రైతు అడిగోస పడతా ఉన్నారు సార్.
ఆ పక్షాన మీకు వాళ్ళ బాధలు వద్దా? మీరంటేనో ఏసీలలో కూర్చున్నారు, మంచిగున్నారు, మీకు వ్యవసాయం గురించి మీరు మట్టిలో పోయేటోళ్ళు కాదు, మీరు ఏం పోయినా కూడా మేము ఈ పనులు చేసుకుంటారు, అయిపోతా ఉంటది. కానీ ఇక్కడ రోజు భూమిని నమ్ముకున్న రైతు, భూమిని ప్రేమించే రైతు, సమాజానికి ఒక ఆకలి తీర్చేటువంటి రైతు ఈరోజు ఏడుస్తా ఉన్నాడు సార్ మందు బస్తాలు లేక. వాళ్ళ పక్షాన మీరు ఎందుకు నిలబడలేకపోతా ఉన్నారో ఆలోచించాలని చెప్పేసి అన్ని పార్టీల నాయకులను అడుగుతా ఉన్నాం.